చూడండి, వీళ్ళిద్దరూ పిల్లలు, ఆడపిల్లలు, చిన్నపిల్లలు. వీళ్ళు భావన, యువన. ఈ పాప భావన ఇంటర్మీడియట్ చదువుతుంది, యువన డిగ్రీ అయిపోయింది. మాకు ఉద్యోగాలు లేవు, చదువుకున్నాము అనుకునేటువంటి సన్నాసులు వీళ్ళిద్దరిని చూసి సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకనంటే వాళ్ళిద్దరు ఆడపిల్లలైనా ధైర్యంగా ఇక్కడ ఒక చూడండి, మీరు చూడండి, ఇక్కడ ఆ, బడ్డీ కొట్టు ఒకటి నడుపుతూ, అంటే బజ్జీలు ఇవన్నీ నడుపుతూ వాళ్ళు సంపాదిస్తున్నారు. ఇది మనం అందరం కూడా ప్రోత్సహించాల్సినటువంటి విషయం, వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి అంశం ఇది. యువకులు, యువత, ఇది ఏనాడైతే మోడీ గారు బజ్జీలు పెట్టుకొని బతకండి అంటే దాన్ని అవమానంగా తీసుకున్నారో, ఇవాళ వాళ్ళు చూడండి, యువత వాళ్ళు ఆదర్శంగా తీసుకున్నారు. మీరు జస్ట్ వాళ్ళిద్దరిని చూడండి ఎంత చక్కగా పనిచేసుకుంటున్నారో. I really appreciate, they are really really great. I admire them. Very young girls, they are living on their own. ఇది ఎక్కడానంటే నేరేడ్మెట్ క్రాస్ రోడ్ లో రిలయన్స్ ఫ్రెష్ దాని ఎదురుగుండా ఉంది. అందరూ రండి, తినండి, మంచి రుచిగా కూడా ఉంది. ఓకే.